వెల్కమ్ టు ఐడ్రీ మీడియా సో జనరల్గా ఈ సీజన్ లో దొరికే దుంపల్లో ప్రత్యేకమైనది చిలగడదుంప దీనికి అనేక రకాల పేర్లు ఉన్నాయి రత్నపురి గడ్డ గనుసుగడ్డ ఇలాగా సో అయితే ఇది మంచిదేనా తీసుకుంటే ఎలాంటి ఆరోగ్య లాభాలు కలుగుతాయి పూర్తి వివరాలు తెలుసుకుందాం మనతో పాటు ప్రముఖ వెజిటబుల్ థెరపిస్ట్ అండ్ సన్ స్పిరిచువల్ సొసైటీ ఫౌండ్ లియో డైట్ స్పెషలిస్ట్ విక్రమాదిత్య గురుజీ ఉన్నారు గురుజీ నమస్తే అండి సూర్యస్ అంటే ఈ సీజన్ లో దొరుకుతుందా ఈ చిలగడుంప ఇప్పుడు మనకి చిలకడతుంప అనేది స్వీట్ పొటాటో అన్ని సీజన్లోనూ దొరికేస్తుంది అంటే సహజంగా ఆయా ప్రాంతాలు పరిస్థితులు వాతావరణ స్థితిగతులను అనుసరించి పూర్వం వ్యవసాయం జరిగేది ఇప్పుడు వ్యవసాయానికి శీతోష్ణస్థితులతోటి వాటితోటి సంబంధం లేకుండా అన్ని రకాలు అన్ని చోట్ల అన్ని సందర్భాల్లోనూ దొరికేస్తున్నాయి మన ఆహార విధానంలో ప్రతీది కూడా ఔషధమే అవి ఆయా శీతోష్ణస్థితులకు అనుగుణంగా పండి ఉంటే మనకు అది ఆరోగ్యాన్ని ఇస్తాం గురుజీ అంటే మీ వెజిటబుల్ థెరపీలో పైన చెట్టు పైన కాసేవే భూమిలోకి కాసేవి అది మంచిది కాదు అంటారా అలాగే ఉండదమ్మా అంటే ఏదైనా సరే శాఖ శాకాహారము ఒక శాఖ అది అది కింద వేర్లు కావచ్చు పైన ఆకులు కావచ్చు లేకపోతే కాయలు కావచ్చు పుష్పాలు కావచ్చు ఏదైనా సరే శాకాహారం ప్రకృతి సహజంగా ప్రకృతి మనకి ఇచ్చినటువంటి ఫలం అది ఏదైనా మంచిదే కాకపోతే ఇప్పుడున్నటువంటి పరిస్థితులలో స్వీట్ పొటాటో ఉంది పొటాటో ఉంది కిడ్నీ చెడిపోయిన వాళ్ళు తినకూడదు దాంట్లో హై పొటాషియం ఉంటుంది కానీ అదే పొటాషియం కిడ్నీ బాగుపడడానికి కూడా కావాలి అది సీజనల్గా తీసుకుంటే మనకి సి ఋతువుల ప్రకారం వర్ష ఋతువు హేమంత ఋతువు శిశిర ఋతువు ఈ ఈ ఋతువులకు అనుగుణంగా తీసుకోకపోతే ఏమవుతుందంటే అది వికటిస్తుంది ఓకే ఆ వికటాన్ని ఇప్పుడు ఇప్పుడు మనం శరీరం నీటిని ఎక్కువ తీసుకోకూడదు బయట తేమ ఎక్కువగా ఉంటుంది చల్లగా ఉంటుంది నీళ్ళు ఎక్కువ తీసుకోకూడదు సహజంగా ఇప్పుడే మన బాడీలో టెంపరేచర్ కూడా పెరుగుతుంది ఇప్పుడు దానికి తగ్గట్టుగా వాటర్ కంటెంట్ ఉన్నటువంటి ఆహార పదార్థాలు తీసుకోవాలి తీక్షణ స్వభావం ఉన్నటువంటి ఆహార పదార్థాలు ఇప్పుడు తీసుకుంటే ఇండైజెషన్ ప్రాబ్లం వల్ల గ్యాస్ట్రిక్ అల్సర్స్ పెరుగుతాయి తీక్షణ స్వభావం అంటే అంటే బాగా ఎక్కువ ఫ్రై చేయటం వాటి ద్వారా అయితే గురుజీ ఇప్పుడు ఈ స్వీట్ పొటాటో ఎవరు తీసుకోవాలి దీన్ని తీసుకుంటే వెయిట్ పెరుగుతారా తగ్గుతారా వెయిట్ మేనేజ్మెంట్కి అంటే ఈ కార్బోహైడ్రేట్స్ ఎక్కువ తీసుకునే ఆహారంలో దీనికి అది ఉండదు దానికి కావాల్సిన పోషకాలన్నీ కూడా తక్కువ మోతాదులో ఎక్కువ పోషకాలు లభిస్తూ ఉంటాయి అది మనం స్నాక్గా కూడా తీసుకోవచ్చు ఆహారంగా కూడానే కాకుండా స్నాక్ లాగా అంటే ఎలా అంటే పూర్వం వంట అయిపోయిన తర్వాత కట్టెల పొయ్యిలో బొగ్గులు ఉంటాయి కదా ఈ చిల్లకడదుంపని ఆ మన్ నిప్పుల మీద వేసి సుదలేసేవారు పెద్దవాడు అలా తిప్పుతూ తొక్క బాగా కాలిపోయి చాలా అద్భుతమైనటువంటి టేస్ట్ అమ్మమ్మలు నానమ్మలు పెట్టినటువంటి చిలకడదుంప కాల్చిన చిలకడదుంప చాలా అద్భుతంగా ఉంటుంది కాల్చిన చిలకడదుంప చాలా బాగుంటుంది మీరు తిన్నారో లేదో పై తొక్క వదిలేస్తుంది దాన్ని నల్లగా మాడిపోయి పైన వదిలేస్తే ఆ దూర దోరగా కాలినటువంటి చిలకడదుంప మనకి ఇప్పుడే ఈ చిలకడదుంపతో పాటు ఇంకోటి కూడా వస్తుంది సగ్గుబియ్యం తేసేటువంటి దుంప దాన్ని ఏమంటారు కర్ర పెండలం పెండలం దుంప అది కూడా కాలుస్తారు కుండలో పెట్టి ఆ పైన ఒట్టి కట్టేసి కాలుస్తారు ఇవి మనకి పోషక విలువలు ఉంటాయి ప్లస్ కడుపు ఫిల్ అవడానికి కూడా పనిచేస్తాయి చిలకడదుంప అద్భుతంగా మనకి యాంటీ ఏజనింగ్గా ఉపయోగపడుతూ ఉంటుంది దీన్ని అంటే పూర్వం సాంబార్లో వేసేవారు అంటే మనకి ప్రోటీన్ హై ప్రోటీన్ కందిపప్పు దాంట్లో బెండకాయలు మునక్కాడలు దాంతోపాటు ఈ చిలకడదుంపని తర్వాత ముల్లంగి దుంపల్ని కూడా వేసేవారు అది ప్రధానమైనటువంటి వంటకంగా కాకుండా సపోర్టివ్గా ఉండేలాగా చేసుకునేవారు అది మనకు కావలసిన పోషకాలన్నింటినీ కూడా బ్యాలెన్స్ చేస్తుంది స్కిన్ చాలా బాగుంటుంది దాంట్లో పీచ్ ఉంటుంది పిండి పదార్థం ఉంటుంది అన్నీ ఉండడం వల్ల మనకి చాలా ఈజీగా స్టఫింగ్ ఫిల్ అయినట్టు ఉంటుంది కానీ ఎక్కువ ఇబ్బంది పెట్టదు మీరు అంటే ఇది తెలిసడి గారు తెలియగారు తెలీదు ఇవాళ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చిలకడదుంపా ఉడకబెట్టిన చిలకడ ఉడకబెట్టినటువంటి కందులు పచ్చి కందులు బ్రేక్ఫాస్ట్ గా తీసుకుని వచ్చాను తీసుకోవచ్చు బ్రేక్ఫాస్ట్ అంటే లైట్ ఫుడ్ అమ్మా ఈజీగా డైజెషన్ అవుతుంది మనకు కావాల్సినటువంటి ఎనర్జీని ఇస్తుంది అయితే ఈ చిలకడ కాల్చి తింటేనే మనకి పోషకాలు లభిస్తాయి బాగుంటుంది అంటే వండితే ఉడకబెడితే ఎక్కువ పోతాయి పైన కాల్చడం వల్ల కేవలం ఆ పై తొక్క కాలుతుంది అంటే ఇప్పుడు మనం కాల్చినటువంటి చికెన్ మంచిది కాదు అంటున్నాం మీరు చికెన్ కాల్చిన తర్వాత పైన తీయడానికి ఉండదు ఇక్కడ బొగ్గుల మీద చిలకడ దుంప వేస్తే తొక్క చాలా మందంగా ఉంటుంది ఆ లేయర్ని అలా తీస్తే కూడా వెళ్ళిపోతుంది లోపల ఉండేదంతా కొంచెం బ్రౌనిష్ గా కాలి కాలినట్టు ఉంటుంది అంటే స్టీమ్ పట్టుకోవచ్చు అంటే ఇప్పుడు బొగ్గులు పొయ్యిలు అక్కడ దొరుకుతున్నాయి ఇడ్లీ దాంట్లో స్టీమ్ పెట్టుకుని లేకపోతే నీళ్ళలో వేసి ఉడకబెట్టుకుని కూడా తీసుకోవచ్చు ఇది చాలా ఈజీ డైజెస్టిబుల్ అండ్ ఎనర్జెటిక్ ఫుడ్ స్వీట్ పొటాటో చాలా అద్భుతంగా ఉంటుంది తీయగా ఉంటుంది మనలో వ్యాధి నిరోధక శక్తిని మెరుగుపరుస్తుంది చాలా అద్భుతంగా పనిచేస్తుంది స్వీట్ పొటాటో ఏమేమి విటమిన్స్ ఉంటాయి దీంట్లో నాకు ఈ మెడికల్ నేను వేలో మాట్లాడలేను అది చాలా ఆరోగ్యదాయం బీసిక్స్ బాగుంటుంది పుష్కలంగా ఉంటుంది అని చెప్తారు ఇక మనం మెడికల్ టెర్మనాలజీలోకి వెళ్తే చాలా రకాలు మాట్లాడుతూ ఉంటారు అందులో జింక్ ఉంది సల్ఫైట్ ఉంది ఫాస్ఫరస్ ఉంది ఇవన్నీ చెప్తారా అవన్నీ నాకు తెలియదు అది ఆరోగ్యదాయకం ఎందుకంటే వేదం ఏం చెప్పిందంటే ఆరోగ్యపరమైనటువంటి ఈ విటమిన్స్ ఈ సైంటిఫిక్ రీసెర్చ్ అంతా సీజనల్గా వచ్చేది పర్ పర్ఫెక్ట్ సీజన్లో తీసుకుంటేనే అవన్నీ పుష్కలంగా ఉంటాయి ఇప్పుడు పండించిన చిలగడదుంపలో బీసిక్స్ సెవెంటీ ఫైవ్ గ్రామ్స్ ఉంటే నెక్స్ట్ మంత్ సీజన్ లో తీసుకుంటే తగ్గిపోతాయి తగ్గిపోతాయి సీజనల్ సీజనల్ గా ఉన్నప్పుడు మాత్రమే ఆ పోషకాలు అన్ని బాగుంటాయి అన్ని అన్ని సందర్భాలు మామిడికే మంచిదే ఎప్పుడు అంటే సమ్మర్ లో మంచిది సమ్మర్ తర్వాత తీసుకుంటే అది ప్రాబ్లం ఓకే గురుజీ అయితే దీన్ని మనము ఇంకా వేరేలాగా కర్రీస్ లాగా కూడా చేస్తారా వీటిని కర్రీ స్వీట్ మనం కంద ఎలా వండుకుంటాం అలాగే మంచి గుమ్ముడికాయ తీపి కర్రీస్ తినే ఇంట్రెస్ట్ ఉన్నవాడు దీన్ని వండుకోవచ్చు పులుసులాయో డైట్ లో ఇది మజిల్ వీక్నెస్ ఉన్న వాళ్ళకి దానికి అంటే మనం చెప్పే వాటిలో కర్రీస్ అన్ని అన్ని కర్రీస్ తినమంటాం సీజనల్ గా వాళ్ళ వాళ్ళ ప్రాంతాలకు అనుగుణంగా తీసుకుంటారు ఔషధంగా కూడా దీన్ని ఎక్కడ మనం చెప్పం లియో లో జెనెటికల్ అంటే మజిల్ వీక్నెస్ ఇలాంటి ఉన్న వాళ్ళకి నేను మంచి మెడిసిన్ మెడిసిన్గా చెప్తాను అది లా తీసుకుంటారు ఇది పదార్థంగా తీసుకుంటారు దీన్ని వండితే వండితే పదార్థం వండకపోతే ఔషధం ఇప్పుడు వెయిట్ లాస్ కూడా ఇస్తారా దీన్ని స్టఫింగ్ కడుపు నిండుగా ఉంటుంది వేస్తే త్వరగా ఈజీగా డైజెషన్ అయిపోతుంది మనకు కావాల్సిన ఎనర్జీని ఇచ్చేస్తుంది కాబట్టి ఇది అంత ఇబ్బంది హై ఫైబర్ కాన్స్టిపేషన్ ఉన్న వాళ్ళకి బాగా ఉపయోగపడుతూ ఉంటుంది అలాగే స్కిన్ పాడైన వాళ్ళకి పిగ్మెంటేషన్ ఉన్న వాళ్ళకి అలాగే చూపు కొంచెం తగ్గిన వాళ్ళకి కూడా ఇది చాలా ఎస్ చక్కగా చెప్పారు గురుజీ చిలగడదుంప స్వీట్ పొటాటో దీన్ని రకరకాల పేర్లతో పిలుస్తూ ఉంటారు గడ్డ రత్నపురి గడ్డ అని నేను జస్ట్ ప్రిపేర్ అయ్యాను దీని గురించి అసలు ఏమేమి పేర్లు ఉన్నాయా అని అయితే ఇది చాలా మంచిది తీసుకోవచ్చు మీరు చెప్పిన విధంగా అట్లా కాల్చి తీసుకోవడం అనేది ఇప్పుడు మనకి అవ్వని పని కాబట్టి స్టీమ్ చేసి తీసుకోవచ్చు దాంతో కర్రీస్ కూడా చేసుకోవచ్చు

సబ్స్క్రైబ్ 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 టు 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 ఐ ఐ ఐ ఐ ఐ ఐ ఐ ఐ డ్రీమ్ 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 సో మీడియా మీడియా కి టీమ్ హ్యూజ్ ప్లీజ్ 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 అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు మీరైతే గంట గుర్తు గుర్తుకొచ్చు ఫర్ మోర్ సబ్స్క్రైబ్ టు iDream, please subscribe to iDream Media. For best entertainment and information, please subscribe iDream. And don't forget to subscribe to iDream.